రావాలి ఎంఆర్ఓ బయటికి,
రావాలి రావాలి
రావాలి ఎంఆర్ఓ బయటికి, సమాధానం చెప్పాలి చెప్పాలి సమాధానం చెప్పాలి చెప్పాలి దళితుల ఇల్లు గులగొట్టిన ఎంఆర్ఓ వెంటనే
రావాలి రావాలి. చెప్పాలి చెప్పాలి. చెప్పాలి చెప్పాలి. సస్పెండ్ చేయాలి.
దళితుల ఇల్లు గులగొట్టిన ఎంఆర్ఓ వెంటనే Down down M R O, down down M R O.
సస్పెండ్ చేయాలి. Down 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 down.
దళితుల ఇల్లు కూలగొట్టిన ఎంఆర్ఓ వెంటనే Down down MRO.
సస్పెండ్ చేయాలి. Down down M R O.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. Down down. M R O M R O M R O.
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి. ఎంఆర్ఓ వెంటనే దళితుల ఇల్లు కూలగొట్టిన ఎంఆర్ఓ వెంటనే దళితుల ఇల్లు కూల down down M R O, down down M R O.
Suspend చేయాలి. సస్పెండ్ చేయాలి. Down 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 M R O.
సమాధానం చెప్పాలి చెప్పాలి
చెప్పాలి చెప్పాలి.
ఎంఆర్ఓ గారు వెంటనే సమాధానం చెప్పాలి చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి.
ఇప్పుడు మనం అబ్జెక్షన్ చేస్తే మీరు చేస్తారా సార్? ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక సెక్రటరీ
ఇల్లు కూలగొట్టడం చాలా రాంగ్ సార్, దీనికి తప్పు. ఎవరు ఇప్పుడు మేము డైరెక్ట్ ఎస్సీ కమిషన్ దగ్గర పోవచ్చు, కాదని మేము ఎందుకంటే మిమ్మల్ని గౌరవించినాం.
ఇప్పుడు అదే మళ్ళా
ఈ వాళ్ళకి ఎవరికైనా మీరు ఇది రాంగ్ డిసిషన్ తీసుకోవద్దు, వాళ్ళని న్యాయం చేసే బాధ్యత కూడా.
ఇంకో ఇప్పుడు అదే సర్వే నంబర్ లో వంద ఎనిమిది ఆ సైడ్ ఎందుకు పోయినా?